VS369 TV న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా పాములపాడు మండల కేంద్రమైన మిట్టకందాల గ్రామంలో వాడల మద్దూరుకు వెళ్ళి సర్కిల్కు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి ప్రభుత్వం స్థలం చూపించాలని బహుజన సమాజ్ పార్టీ నందికొట్కూర్ నియోజకవర్గ అసెంబ్లీ ఇన్ఛార్జి సాములు, మాల మహానాడు జిల్లా నాయకులు అబ్రహంలు మండల సూపరింటెండెంట్ గారికి, అలాగే మండల రెవెన్యూ కార్యాలయంలో డిప్యూటీ తహసీల్దార్ రమణారావు గారికి వినతి పత్రం అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, గ్రామంలో అంబేద్కర్ గారి విగ్రహానికి నెలకొల్పడానికి ప్రభుత్వ అధికారులు స్థలాలు చూపించి చొరవ తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో సురేంద్ర, మల్లి, రాజు తదితరులు పాల్గొనడం జరిగింది.
మేడం, మేడం డ్యూటీ ఏందిరా? మేడం డ్యూటీ ఏందిరా? ఏం చేయాలి ఆమె? ఆధార్ కార్డు ఆమె పెట్టుకొని వాయిన్ చేసుకొని ఎక్కకుంటే ఎప్పుడు చేయాలి? నాకు ఇచ్చేదిరా. ఎవరి రూల్స్ అనుకుంటే తెలియదు.
ఓకేనా?
ఓకేనా? మాట్లాడదామా? అక్కడ నిలబెట్టకూడదని, కొంతమంది ఇక్కడ నిలబెట్టాలనే ఆలోచనలో ఉన్నారు. అయితే మేమేమంటున్నామంటే, ఎవరి స్థలంలో మాకు అవసరం లేదు. ఏదైతే ప్రభుత్వ భూమి ఉందో ఆ ప్రభుత్వ భూమిలోనే ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి బొమ్మ నెలకొల్పాలనే ఆలోచనతో మేము బొమ్మను ఆల్రెడీ నిలబెట్టినాం. ఆ స్థలం ప్రభుత్వ స్థలం అని మీరు తేల్చి మాకు అనుమతి ఇవ్వాలని చెప్పేసి మేము ఈరోజు మాల మహానాడు బహుజన సమాజ్ పార్టీ తరఫున మేము రిక్వెస్ట్ చేస్తాము. అది కూడా ఈరోజు రేపట్లోనే మీరు అక్కడికి వెళ్ళి అది ప్రభుత్వ భూమా లేదంటే ఓనర్ ల్యాండా అనేది తెలిస్తే, ప్రభుత్వ భూమి అయితే మాకు ఇవ్వాలని కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం సార్.
ఈరోజే పంపిస్తాం.
Okay sir. అదే సమయంలో ఈ పాములపాడు మండల కేంద్రంలో ఉన్నటువంటి మన అంబేద్కర్ గారి విగ్రహం ఉన్నటువంటి ప్రభుత్వ భూమిని కూడా కొంతమంది కబ్జా చేస్తున్నారు. ఆ కబ్జా నుంచి కూడా వాళ్ళు తీసేసి ఆ ప్రాంగణంలో అంబేద్కర్ గారి ఉత్సవాలు ఏదైనా చేసుకోవడానికి ఆ స్థలాన్ని అట్నే ఉంచాలని కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఈ రెండిట్ల మీద మీరు తొందరగా ఈ రోజు కానీ రేపు కానీ విచారణ చేసి అది స్థలాన్ని కేటాయించాలని చెప్పేసి కోరుతున్నాం.
ఇదైతే మిట్టకందాల రస్తాలు ఉన్నదో అది ఇమీడియట్గా ఇప్పుడు విఆర్ఓను సర్వేను పంపిస్తాము.
అది ఇప్పుడు తర్వాత చేద్దాం మనం.
ఇది పాములపాడుది వచ్చేసి అది గ్రామనిత్తం ఉంది కాబట్టి అది మీరు మేము కూడా పంపిస్తాం సర్వే వాళ్ళను. అది ఒకసారి కన్సర్న్ పంచాయతీ సెక్రటరీకి సచివాలయంలో ఇచ్చేస్తే ఎంపీటీఓ వాళ్ళది అది వాళ్ళ గ్రామంది వాళ్ళ పరిధిలో ఉంటుంది. అది అవసరమైతే మనం కూడా జాయింట్గా చూద్దాం, దాని మీద చేద్దాం.
అదొకటి.
ఇదైతే నేను పంపిస్తాను.
ఇది శాంతి భద్రతల సమస్య. అంబేద్కర్ గారిదంటే గ్రామాలలో అందరూ బహుజనులే, ఇక్కడ ఎవరు వేరే వాళ్ళు ఏం లేరు. బహుజనుల కోసమే రాజ్యాంగం రాసినాడు కాబట్టి బహుజనులు కొంతమంది తెలియక అజ్ఞానంతో దాన్ని తీసేయాలనో లేదంటే రప్చర్ చేస్తారు కాబట్టి మీరు పోలీసులు
సరే కాదు, మీరు ఏమనుకున్నారో అది చెప్తే నాకు విషయం.
కింది కింది ఈ ఫోటో ఆ ఫోటో రెండు నాకు. మిట్టకందాల గ్రామంలో వాడాల మద్దూరు పోయే రస్తాలో సర్కిల్లో ప్రభుత్వ భూమిలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి బొమ్మ నెలకొల్పాలనే ఆలోచనతో అంబేద్కర్ గారి బొమ్మను నిలబెట్టినవాడు.
ఉమ్, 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 ఓకే.
స్టాట్యూ కట్టలే. అది ప్రభుత్వ స్థలం కాబట్టి అక్కడ కట్టుకోవడానికి మీరు అనుమతి ఇవ్వాలని చెప్పేసి మేము
పర్మిషన్. ఇంకో చిన్న విషయం, ఇప్పుడు దీని ప్రకారం అయితే మనకు మీరు ఇచ్చిన రిప్రజెంటేషన్ మాకు ఎనఫ్. ఇది గ్రామ పంచాయతీలో ముందు రెజల్యూషన్ కావాలి ఈ చట్ట ప్రకారం, ఎందుకంటే అది గవర్నమెంట్ ల్యాండ్ కనుక ఎవరికైనా అబ్జెక్షన్ ఉండకపోవచ్చు 90%. కనుక దీన్ని రెవెన్యూ పాస్ చేయమంటే చేస్తారు, లేదు గ్రామ పంచాయతీలో ముందు మనకు రెజల్యూషన్ వస్తే మీ పని మీరు చేసుకోవడానికి ఎలాంటి ఇబ్బంది ఉండదు.
మేము ఆల్రెడీ ఎంఆర్ఓ గారికి కూడా కలిసి ఇచ్చొచ్చాము రిప్రజెంటేషన్.
చేసినారా?
అయితే అక్కడ ప్రైవేట్ స్థలమా ప్రభుత్వ స్థలం అనేది తేల్చి ఇది ప్రభుత్వ స్థలం అందుకే సార్, మీకు కూడా ఒక మాట చెప్పాలా డెవలప్మెంట్ గ్రామ పంచాయతీ కాబట్టి మీకు కూడా ఒక మాట చెప్పాలని, గ్రామ పంచాయతీకి సంబంధమే రెవెన్యూకి సంబంధం కాబట్టి మీ ఇద్దరికి మేము రిప్రజెంటేషన్ ఇస్తున్నాం.
తేల్చేది వాళ్ళు, రెవెన్యూ వాళ్ళే. ఓకే, మేమైతే ఈ పర్మిషన్ ఇచ్చేది ఖచ్చితంగా చెప్పాల్సిందే. ఓకే. ఓకే.
అది గ్రామాలలో ఎవరికి అబ్జెక్షన్ ఉండదు కాదు, కానీ గ్రామాలలో ఇప్పటికీ వివక్షత అంటరాంతనం జరిగి ఉంది. మనం ఏమంటే ఒక రోడ్ల మీద అయితే ఏం లేదు, కానీ గ్రామాల్లో ఇప్పటికి కూడా అంటరాంతనం ఉంది, వివక్షత ఉంది. ఆ వివక్షతోనే భారత రాజ్యాంగ నిర్మాతలు నిలబెట్టాలన్నప్పుడు ఓన్లీ ఎస్సీలకే కదా అనే ధోరణిలో కొంతమంది ఉన్నారు కాబట్టి ఆ ధోరణిని తొలగించడానికి అధికారులుగా మీరు వచ్చి ఇది అంబేద్కర్ స్టాట్యూవే, పార్లమెంటులోనే ఆయన బొమ్మను పెట్టాలని ఈరోజు రాష్ట్రాలు ఇది చేస్తున్నాయి. మీరు ఎవరు అడ్డు తగలాల్సిన అవసరం లేదు, ఇది ప్రభుత్వ భూమి, మాది ప్రభుత్వ భూమి అని మీరు చెప్పొచ్చి పర్మిషన్ ఇస్తే సార్ ఓకే సార్, అంతే.
ప్రభుత్వం పర్మిషన్ ఇస్తారులే. ఓకే thank you. ఇది ఫార్వర్డ్ చేస్తాను,
అది ఈరోజు రేపటి sir.
పంపిస్తాను.
Okay sir, thank you.
అది నేను అందుకనే ఆడనే ఆ మాట అన్నాను, నేను ఇస్తాను.
యాడికి?